Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. పొన్నగంటి ఆకు వచ్చేసి వాటర్లో ఉడకబెడుతున్నాను. ఇంకా అది కొంచెం ఉడికాక కందిపప్పు కూడా రెండు వేసి పొడి కూరగా చేద్దామని ముందుగానే కందిపప్పు నానబెట్టుకున్నాను. అలాగే అది కూడా హాఫ్ బాయిల్ ఉడకనిచ్చి కందిపప్పుని ఇంకా ఇందులో కలుపుతాను. ఇదిగోండి, చాలా తక్కువగానే నానబెడుతున్నాను. ఇంకా అది టీ అప్పుడే నానబెట్టేస్తాను. ఇంకా మా బ్రౌన్ రైసు అలాగే రసానికి అన్నీ రెడీ చేసుకున్నాను. రసం కాగుతుంది, అలాగే పొన్నగంటి ఉడుకుతుంది. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగనిచ్చాను. పొన్నగంటి ఆకు వాటర్ లేకుండా కందిపప్పు ఉడకనిచ్చాను. వాటర్ పిండేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత పొన్నగంటి ఆకు బాగా వాటర్ లేకుండా వేగనివ్వాలి. అలాగే చట్నీ కూడా రెడీ చేసుకున్నాను. చట్నీ వేసాను, చట్నీ పోపు వేసాను. అలాగే ఉప్పు కారం పసుపు పొన్నగంటి ఆకు వేగిన తర్వాత ఈ మూడు వేసి తరువాత ఉడికిన కందిపప్పుని ఇందులో వేసేయాలి. తర్వాత వెల్లుల్లి కూడా యాడ్ చేస్తాను. వెల్లుల్లి ఉంటేనే ఈ కర్రీ అనేది టేస్ట్. ఇడ్లీ పిండిలో ఉప్పు అనేది వేసాను. ఇడ్లీ వేస్తున్నాను. ఇది 2 డేస్ వ్లాగ్. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి కరివేపాకు వేగుతూ ఉంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం వేసాను. బంగాళదుంప ఉడికాయి కాబట్టి ముద్ద కూరగా చేద్దామని అవి కూడా ఉడికిని వేసాను. ఉప్పు కారం పసుపు వేసాను. ఫైనల్గా కొత్తిమీర వేసాను. ఇంకా పప్పు అయితే నానబెట్టాను కదా. ఇంకా చుక్కకూర పాలకూర అలాగే పప్పు చేద్దామని ఉల్లిపాయ పచ్చిమిర్చి టొమాటో అయితే వేసాను. ఈ ఆకుకూర కూడా వేసి 3 విజిల్స్ రానిచ్చి పోపు వేసాను. ఉప్పు కారం పసుపు వేసి పుట్నాల పప్పు చట్నీ వెరైటీగా చేద్దామని పెద్ద ఉల్లి అలాగే ఎండుమిర్చి టొమాటో పోపు దినుసులు పచ్చిమిర్చి రెడీ చేసి ఉంచుకున్నాను. చింతపండు కొంచెం. ఇంకా ఈ చట్నీ ఎలా చేద్దామో చూసేద్దాము. ఆయిల్లో ఉల్లిపాయ పచ్చిమిర్చి టొమాటో మగ్గనివ్వాలి మూత పెట్టి. అది మగ్గిన తర్వాత మనం ఈ చట్నీ చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీలో వేయాలి, లేకపోతే టేస్ట్ అనేది మారిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా మగ్గాయి కాబట్టి ఆరనిద్దాము. అలాగే మనం మిక్సీ జార్ తీసుకుని అందులో పుట్నాల పప్పు, వేయించిన పప్పు, ఉప్పు, చింతపండు, అలాగే మనం ఇందాక ఆరపెట్టాం కదా టొమాటో ఉల్లిపాయ పచ్చిమిర్చి అది కూడా వేసుకుని మిక్సీ వేసేసుకోవాలి. ఉప్పు అయితే వేసాం కాబట్టి ఇంకా దీన్ని పోపు వేసేసుకుంటే వేయించిన పప్పు చట్నీ రెడీ అయిపోతుంది. ఇది దేంట్లోకైనా బాగుంటుంది.